జనములను పడగొట్టిన నీవు నేల మట్టము వరకు ఎట్లు నరకబడితివి? యెషయా గ్రంథము 14వ అధ్యాయము 12వ వచనము. తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశం నుండి పడితివి? జనములను పడగొట్టిన నీవు నేల మట్టము వరకు ఎట్లు నరకబడితివి? చూడండి, బ్రహ్మాండమైనటువంటి దేవుడు బ్రహ్మాండమైన మాటలు లిఖింపజేశాడు. జనములను పడగొట్టిన నీవు నేల మట్టము వరకు ఎట్లు నరకబడితివి అన్నాడు. ఏదెను తోటలో జనములను పడగొట్టినటువంటి వాడు లూసిఫరు, అబద్ధికుడు, కయ్యూని లాంటి స్వభావం కలిగిన నరహంతకుడు, దుష్టుడు. వీడు ఏం చేశాడనగా మానవులను పడగొట్టాడు, జనములను పడగొట్టాడు. వాడు జనములను పడగొడతాడు. యేసు ప్రభువారు కల్వరి శిలువలో వాని తలను చిదిమేసి చితకద్రొక్కి జనములను సమకూర్చుకున్నాడు, చేర్చుకున్నాడు. కల్వరి శిలువలో ఆయన సమాధానపరుచుకున్నాడు, ఆయన పిల్లలుగా అంగీకరించుకున్నాడు. ఆయన రక్తాన్ని కార్చి ఆయన స్వకీయ సంపాదన ఆయన జనముగా ఏర్పాటు చేసుకున్నాడు. ఇప్పుడు దేవుని సంఘంలో దేవుని తోటలో ఉన్నటువంటి ప్రజలను పడగొట్టేవాడు కూడా దుష్టుని సంబంధి, అపవాది, అబద్ధికుడు. వాడు అబద్ధములను ఆడేవాడు, వాడు దుష్ట స్వభావం గలవాడు, వాడు లూసిఫర్. వాడే సంఘంలో దేవుని తోటలో ఉన్నటువంటి జనములను ప్రజలను పడగొట్టువాడు. వాడు పడగొట్టినప్పటికీ దేవుడు పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. వానికంటే మంచి పేరు ఎవరికి వచ్చినా వాడు సహించలేడు, వాడు ఓర్వలేడు. వానికంటే ఎవరిని మంచిగా గొప్ప చేసినా వాడు తట్టుకోలేడు. చీనా బతికేందుకని వాడు తలకిందులుగా అయిపోతాడు. వాడు కయ్యున్నాటి దుష్టుని సంబంధి. అందుకే వాడు ఎంతమంది ప్రజలను పడగొట్టాడో, ఎంతమంది దైవసేవకులను పడగొట్టాడో, ఎంతమంది ప్రవక్తలను పడగొట్టాడో, వాడు ఎంతమందిని దేవుని దూరం చేశాడో, వారిని పడగొట్టాడో, వాని సొంత లాభం కోసం, వాని దురాశల కోసం, వాని గొప్పతనం కోసం, వాని కుయుక్తిలో, సర్పం లాంటి కుయుక్తిలో వారందరినీ పన్నాగాలు పన్ని ఎలా పడగొట్టాడో, వాడు నేల మట్టం వరకు నరికివేయబడ్డాడు. వాడు ప్రస్తుతానికి నరికివేయబడే ఉన్నాడు. మానవుడు నరికితే దేవుడు చిగురింపజేస్తాడు. యెషయా మొద్దు నుండి చిగురుగా ఉద్భవిస్తాడు. దావీదు గర్భవాసంలోకి యేసుక్రీస్తు ప్రభు వారిలా జన్మిస్తాడు. కానీ దేవుడే నరికి వేస్తే వాని గతి పాతాళంలో నరకంలో కాల్చివేయబడడానికి ఆ మొద్దు సిద్ధంగా ఉంది. అందుకే జనములను పడగొట్టిన నీవు ఈ దినం సంతోషపడుతున్నావు. జనము వెనుక దుష్ట మాటలు మాట్లాడుతున్నావు. జనము వెనుక నీ ఇష్టానుసారమైన మాటలు మాట్లాడుతున్నావు, దూషణ మాటలు మాట్లాడుతున్నావు. తప్పు నీది కాదు అన్నట్టుగా పోయిన వారిదే తప్పు అని సంబోధిస్తున్నావు. నీ అంతరంగంలోని సర్పం లాంటి కుయుక్తి స్వభావమును, సర్పము దాని గుడ్లను దాని పిల్లలను అదే తినును, నువ్వు అదే రీతిలో ఉన్నావు. నీ కుయుక్తి కోసం, నీ సొంత లాభం కోసం, నీ ఆస్తుల కోసం, నీ భూముల కోసం నన్ను ఎవడు ఎక్కడ ప్రశ్నిస్తాడో అని యథార్థంగా ఉన్న వారందరినీ త్రోసివేసుకున్నావు. దేవుడు మానవులను మొదటగా యథార్థవంతులుగా చేశాడు. యథార్థవంతులమైన మానవులను అపవాది అయిన సాతాను పడగొట్టాడు.
దేవుని సంఘంలో దేవుని రక్తం ద్వారా కడగబడినటువంటి వారందరూ కూడా యథార్థవంతులుగా తీర్చబడుతున్నప్పటి సమయం లోపల నీవు వారందరినీ వీరు యథార్థవంతులుగా ఉండకూడదని వారిని నీ కుయుక్తితో త్రోసివేశావు, పడగొట్టావు. ఇప్పుడు వారి మీద నిందలు మోపుతున్నావు, వారిని చెడుగా ప్రకటిస్తున్నావు. కానీ నీ చెడుతనం అంతయు దేవుడు ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నాడు. నిన్ను నరికి వేశాడు బిడ్డ, నిన్ను నేలమట్టం వరకు నరికి వేశాడు. ఇక నీవు అగ్నిలో కాలడానికి సిద్ధంగా ఉన్నావు. వేచుకొని ఉండు, జాగ్రత్త కలిగి, జాగ్రత్త కలిగి అప్పగించినటువంటి దానిని కాపాడు. అప్పగించిన దాన్ని కాపాడకుండా నీ సొంత లాభముల కోసం, నీ గొప్పతనం కోసం ఈ విధంగా నీవు కూల్చివేసుకున్నావు, కొల్లగొట్టుకున్నావు, నీవు నరికివేయబడ్డావు, దేవుడు నరికివేశాడు. అందుకే కయీను లాంటి స్వభావం కలిగి ఉండక యథార్థమైన మనస్సు కలిగి నిలువు. ఇప్పటికైనా దేవుని సన్నిధిలో క్షమించుమని దేవుని పాదాలు పట్టుకుని దేవుని కృప కోసం వేడుకో. కనీసానికి దేవుని రాకూడదైన జ్ఞాపకం చేసుకుంటాడు. ఇంకా అదే స్వభావం కలిగి నేనేం చేయాలి, నేనేం చేయాలి, ఏమీ చేయలేవు. నీ పతనమే అయిపోయింది, నీ పతనమే అయిపోయినది. అపవాదిని ఎలా దేవుడు పతనం చేశాడో నీ పతనం కూడా అయిపోయినది. నువ్వు చేసేది ఏమీ లేదు. దీన మనస్సు కలిగి దేవుని రాకడ కొరకు నన్ను జ్ఞాపకం చేసుకుని వేడుకోవడమే, పశ్చాత్తాపపడమే నీ పని. అలా కాదు అంటావా? నరికి వేయబడ్డ నీవు అగ్ని గంధకములలో పాలు పొందేదవని నిశ్చయంగా నీతో నేను చెప్పుచున్నాను. సమస్తమైనటువంటి దేవుని ప్రజలారా, పడిపోయిన వారందరినీ దేవుడు ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని లేవనెత్తువాడు. మానవుడు పడగొడితే చెదిరిపోయినటువంటి నా ప్రజలందరూ మహాజన సమూహమై ఇక్కడ నన్ను సేవించెదరు, నేను వారికి దేవుడినైందును, వారు నాకు ప్రజలైందును అన్నాడు. మానవుడు చెదరగొడితే దేవుడు సమకూర్చుకుంటాడు. అధైర్యపడక, కృంగిపోక మహోన్నతమైన దేవుని కృపలో వర్ధిల్లినట్లుగా నిలిచి ఉండండి. దేవుని యొక్క మహోన్నతమైన కృప మనందరికీ తోడై నీడై రక్షించి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.